మత మార్పిడి మన బాధ్యత. సరే, కొన్ని నిర్వచనాలు మనం చూద్దాం. అసలు మతం అంటే ఏంటి? నేను ఏ భావంలో ఆ మాట వాడుతున్నాను అని అంటే, దేవుని గురించి, మానవుని గురించి, దేవునికి మానవునికి మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని గురించి బోధించేటటువంటి ఏ విశ్వాస విధానమైనా అదొక మతమే. ఈ నిర్వచనం వెలుగులోనే నేను ఈ పదాన్ని వాడుతున్నాను నా టాక్ అంతట్లో కూడా. దాన్ని దయచేసి ఆ భావంలోనే అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది అందరికీ తెలిసిన నిర్వచనమే కదా, మీరు ఎందుకు చెప్తున్నారు ప్రత్యేకంగా అని మీరు అడగొచ్చు. అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ సమస్య ఏంటి అంటే, హిందువులు ఏమంటున్నారు? హైందవ్యం ఒక మతం కాదు అంటున్నారు, అవునా? కానీ నేను ఇచ్చిన నిర్వచనం ప్రకారం హిందూయిజం ఒక మతమేనా? ఎస్, మతమే. దాన్ని వాళ్ళు ఒప్పుకొని తీరాలి. ఒప్పుకోకపోతే సమస్య ఏంటి అని అంటే, హిందూ మతం, హిందూ విశ్వాసం అనేది, హిందూయిజం అనేది ఒక మతమే కానప్పుడు మరి మత మార్పిడికి వ్యతిరేకంగా నువ్వెందుకు ఉద్యమిస్తున్నావు? నీకు సంబంధించిన విషయం కాదు కదా అది. హిందూయిజం ఒక మతమే కానప్పుడు హిందూయిజం నుండి ఒకవేళ ఒకళ్ళు మారినా సరే మత మార్పిడి అన్నటువంటి పేరుతో దాన్ని ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నావు? అది మతం కాదు అన్నటువంటి నీ మాటకు నువ్వే అడ్డొస్తున్నావు కదా అలా చేయడం ద్వారా. ఓకే, కాబట్టి నేను తీసుకున్న నేను చెప్పినటువంటి నిర్వచనం ప్రకారం ఆలోచిస్తే హిందూయిజం కూడా ఒక మతమే. అప్పుడు నువ్వు చెప్పేటటువంటి, నువ్వు వ్యతిరేకించేటటువంటి వ్యతిరేకతకు కొంచెం అర్థం ఉంటుంది. కాబట్టి ఈ నిర్వచనాన్ని అంగీకరించాలి. అలాగే క్రైస్తవులు ఏమంటున్నారు? క్రైస్తవ్యం ఒక మతం కాదు అంటున్నారు కదండి. క్రైస్తవులు ఒక మతం కాదు, ఇది క్రైస్తవ్యం ఒక మతం కాదు అని అంటున్నారు క్రైస్తవులు కూడా. కానీ నా సమస్య ఏంటి అంటే, క్రైస్తవం ఒక మతం కాకపోతే మత మార్పిడి నిషేధ చట్టానికి వ్యతిరేకంగా మనం ఎందుకు ఉద్యమిస్తున్నాం? మనకు వచ్చిన సమస్య ఏంటి? మనం ఎలాగో మత మార్పిడి కాదు కదా చేసేది. కానీ అక్కడ మనకు సమస్య వస్తుందంటే అర్థం ఏంటి? ఏదో ఒక భావంలో దీన్ని ఒక మతంగానే అంగీకరిస్తున్నాం మనం కదా. కాబట్టి మతం అంటే సింపుల్ డెఫినేషన్ ఏంటి అని అంటే, మన వాడుకలో కావచ్చు, ఈవెన్ చట్టపరంగా అయినా సరే, మతం అనేటటువంటి మాటకు సింపుల్ డెఫినేషన్ ఏంటి అని అంటే, దేవుని గురించి కానీ, దేవుని గురించి, మానవుల గురించి, అలాగే దేవునికి మానవులకు మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని గురించి వివరించే ఏదైనా కూడా, ఏ విశ్వాస విధానమైనా సరే అది మతమే. సో మత మార్పిడి అన్నప్పుడు దాని ఉద్దేశం ఏంటి? ఒక విశ్వాసం నుండి లేదా ఒక దృక్పథం నుండి, ఒక మత దృక్పథం నుండి వేరొక దృక్పథంలోనికి మారటం లేదా మార్చటం, దాన్ని మత మార్పిడి అని పిలుస్తున్నాం మనం. ఓకే, సరే. తర్వాత మన బాధ్యత అన్నాను. మత మార్పిడి మన బాధ్యత అన్నాను. మన అంటే ఎవరు ఇక్కడ? అది కూడా నిర్వచించుకోవాలి మనం. మన అంటే ఎవరు పడితే ఎవరు పడితే వాళ్ళకి చెప్పినటువంటి మాట కాదు. మన అంటే మనమే. అంటే అంటే ఇది క్రైస్తవుల్ని మాత్రమే ఉద్దేశించి చెప్పినటువంటి మాట నేను. మత మార్పిడి క్రైస్తవుల బాధ్యత, అందరి బాధ్యత కాదు. అందరి బాధ్యత అని చెప్తే మళ్ళీ గందరగోళం వచ్చేస్తుంది అక్కడ. అందరి బాధ్యత ఎందుకు కాదో నేను చెప్తాను, అది క్రైస్తవుల బాధ్యత మాత్రమే ఎందుకో కూడా చెప్తాను. కానీ ప్రస్తుతానికి నిర్వచనం మాత్రమే చెప్తున్నాను నేను వాడినటువంటి పదాలకి. ఓకే, మన అంటే క్రైస్తవుల బాధ్యత అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సరే, ఇది బాధ్యత అని ఎందుకంటున్నాను?
ఇప్పుడు వరకు మనము మత మార్పిడి గురించి మాట్లాడుతున్నప్పుడు హక్కు కోణం నుంచి లేదా అధికారాల కోణం నుంచి దాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసాం కదా. చట్టపరంగా కూడా మనం చట్టం ముందుకెళ్ళి కోర్టుకెళ్ళి కూడా మనం వాదించేది ఏంటి అంటే ఇది మన ప్రాథమిక హక్కుల్లో భాగంగా పరిగణించబడాలి, కాబట్టి దీన్ని అడ్డుకోవడానికి వీల్లేదు, ఇది మా హక్కు. మతం మారటం కానీ లేకపోతే ఇంకొకరికి మా మత ప్రచారం చేయడం కానీ మా హక్కుగా భావించబడాలన్నది మనం ఇప్పటివరకు చేస్తూ వచ్చినటువంటి పోరాటం. కానీ అలా కాకుండా దీన్ని ఒక బాధ్యత అని ఎందుకు అంటున్నాను నేను? ఎందుకంటే దానికి మూడు ప్రాముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఒక్కొక్కటిగా. మొట్టమొదటిగా మత మార్పిడి ఒక క్రైస్తవుని బాధ్యత అని ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రతి క్రైస్తవునికి బైబిల్ ఇచ్చినటువంటి బాధ్యత సువార్త ప్రకటించాలని కదండి. అయితే ఆ మాట చెప్పినప్పుడు మీరు వెంటనే అంటారు, అయితే సువార్త ప్రకటించడం వరకు మాత్రమే మన బాధ్యత, కానీ మార్చే పని చేసేది మనం కాదు, దేవుడు కదా అని మీరు అనొచ్చు. దాంతో నేను నూటికి నూరు శాతం ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎవరిని మార్చలేరు. ఆ మాటకొస్తే నా జీవితంలో మార్పు కూడా నా నా సొంతంగా నా సామర్థ్యం వల్ల జరిగింది కాదు, అది కేవలం దేవుడు మాత్రమే చేసినటువంటి గొప్ప అద్భుతం. ఎవరి జీవితంలో అయినా నిజమైనటువంటి రక్షణ కార్యం జరిగింది అని అంటే అది దేవుడే చేసేటటువంటి అద్భుతం. అది బైబిల్ చాలా స్పష్టంగా బోధిస్తుంది, దాంతో నేనేం విభేదించట్లేదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది కదా, మనం పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మనలను బ్రతికించను. ఆయన బ్రతికించాడా? మనల్ని మనమే బ్రతికించుకున్నామా? ఆయనే బ్రతికించాడు. కాబట్టి మన రక్షణలో మొదటి అడుగు ఎవరు వేశారు? ఆయనే వేశారు. చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఏ పని చేసి నన్ను నేను కాపాడుకోలేనటువంటి స్థితిలో మొదటి అడుగు నా రక్షణలో వేసింది ఆయనే కదండి. రివర్స్లో మాట్లాడుతుంటారు, మీరు దేవుని కోసం ఒక్క అడుగు వేస్తే దేవుడు మీకోసం తొమ్మిది తొంభై తొమ్మిది అడుగులు వేస్తారని ఇట్లా మాట్లాడుతుంటారు. కాదండి, దేవుని కోసం ఒక్క అడుగు కూడా వేసేటటువంటి సామర్థ్యం మనకు లేదు. మనం చచ్చిన స్థితిలో ఉన్నామని బైబిల్ చెప్తుంది. అయితే ఆ మొదటి అడుగు దేవుడే వేసి, నేను వేయలేను కాబట్టి ఆ మొదటి అడుగు దేవుడే వేసి మిగతా తొంభై తొమ్మిది అడుగులు నేను ఆయన కోసం వేయడానికి అవసరమైనటువంటి సామర్థ్యాన్ని ఆయన నాకు అనుగ్రహించాడని బైబిల్ చెప్తుంది. అది దేవుడే చేసేటటువంటి అద్భుతమైనటువంటి క్రియ, ఏ మానవుడు చేయలేడు. మత మార్పిడి అన్నటువంటి ఆ కార్యాన్ని, లేదా దాన్ని మనసు మార్పిడి అని పిలవండి, లేకపోతే ఏదైనా పిలవండి, కానీ నేను చెప్పినటువంటి నిర్వచనం కోణంలో నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఒక విశ్వాసం నుండి, ఒక మత దృక్పథం నుండి సత్య మతమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసంలోనికి ఒక వ్యక్తి రావాలంటే ఆ అద్భుతాన్ని ఎవరు జరిగించాలి? పరిశుద్ధాత్మ దేవుడే జరిగించాలి. నన్ను పంపిన తండ్రి నన్ను ఆకర్షిస్తేనే తప్ప ఎవరు నా దగ్గరికి రాలేరు, అంతే. అది ఆయన చేసేటటువంటి కార్యం. సో దాంతో నేనేం విభే విభేదించట్లేదు. దేవుడు తన్ను ప్రేమించిన వారి కొరకు సిద్ధపరిచినటువంటి సంగతులు కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయానికి గోచరం కాలేదు. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన వివేచించి ఉన్న బయలుపరిచి ఉన్నాడు. కాబట్టి మనం వాటిని వివేచించగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం.
ఇదే బైబిల్ చాలామంది చదువుతున్నారు, బైబిల్ విమర్శించడానికి, బైబిల్ మీద బురద చల్లడానికి చదువుతున్నారు. కానీ వాళ్ళు చదివేటప్పుడు బైబిల్లో మనం చూసేటటువంటి గొప్పతనం వాళ్ళు ఎందుకు చూడలేకపోతున్నారు? మనం చూసేటటువంటి యేసుక్రీస్తు ప్రభు మహిమను వాళ్ళు ఎందుకు బైబిల్ గ్రంథంలో చూడలేకపోతున్నారు? ఎందుకంటే అది కంటికి కనబడదు, చెవికి వినబడదు, మనిషి హృదయానికి గోచరం కాదు. కానీ దేవుడు మనం వాటిని అర్థం చేసుకునేలాగా తన ఆత్మ సామర్థ్యాన్ని మనకిచ్చాడు. ఆ విషయంతో నేను ఎంత మాత్రమూ విభేదించట్లేదు. దేవుడు కార్యం చేయకపోతే ఎవరు ఎవరిని మార్చలేరు. కాకపోతే రక్షణ కార్యంలో దేనిని ఎవరిని సాధనాలుగా వాడాలన్నటువంటి నియమాన్ని కూడా దేవుడే నిర్ణయించాడు. ఎవరిని వాడుకుంటాడు ఆయన? తన సంఘాన్నే వాడుకుంటాడు. దేన్ని సాధనంగా వాడుకుంటాడు? సువార్త ప్రకటనని సాధనంగా వాడుకుంటాడు. వినుట వలన, ఏం వినుట వలన విశ్వాసం? దేవుని గురించిన మాటలు, యేసుక్రీస్తు ప్రభు గురించినటువంటి మాటలు వినటం ద్వారా విశ్వాసం రావాలన్నది దేవుడు పెట్టినటువంటి నియమం. కాబట్టి సువార్థికులుగా మనం కాపరి స్వరం వినిపిస్తాము, నా గొర్రెలు నా స్వరం వింటాయి. కానీ ఆ ప్రకటించాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? మనకే ఉంది. అయితే దేవుడు ఈ భూమి మీద రక్షణ కార్యాన్ని కొనసాగిస్తూ ఉంటే ఆయనతో జత పనివారిగా మనల్ని చేసి ఆయన చేతిలో సాధనాలుగా మత మార్పిడి కొరకు వాడబడేటటువంటి ఉపకరణాలుగా మనం మనల్ని చేసేది ఏంటి అని అంటే సువార్త ప్రకటించి మతం మార్చాలని బైబిల్ మనకిచ్చినటువంటి ఈ బాధ్యత. దాని విషయంలో నేను సిగ్గుపడేవాడిని కాదని పౌలు చెప్పాడు. దాని విషయంలో నేను అందరికీ రుణస్థుడినని చెప్పాడు. ఒకవేళ నేను అలా చేయకపోతే నాకు శ్రమ అని ప్రకటించాడు. అగ్రిప్పరాజు ముందు నిలబడినప్పుడు ఏమన్నాడండి గుర్తుందా? సాక్ష్యం ఇస్తూ తన గురించి, తన మార్పు ఎలా జరిగిందో చెప్తూ అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుతున్నప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థం. సాతాను బంధకం నుండి దేవుని వద్దకి, దేవుని తట్టుకి, అలాగే వెలుగు నుండి చీకటికి అనేకులను యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమందలి విశ్వాసాన్ని బట్టి తిప్పడానికి దేవుడు ఆయనకు బాధ్యత అప్పగించాడు అన్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. అదే బాధ్యత సంఘానికి, అదే బాధ్యత దేవుని బిడ్డలందరికీ ఇచ్చాడా? ఇచ్చాడా? ఇచ్చాడు. మనం కూడా అదే పని చేయడానికి పిలువబడ్డాం. అగ్రిప్పరాజు అంటున్నాడు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, ఇరవై ఎనిమిదో వచనంలో, అదే అధ్యాయంలో ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు, నువ్వు దాదాపుగా నన్ను క్రైస్తవుడిగా మార్చేస్తున్నావు అని అంటున్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్లేషన్లో కొంచెం ఇబ్బంది ఉంది. telugu ట్రాన్స్లేషన్లో you almost persuade me to be a Christian అని ఇంగ్లీష్లో ఉంది. telugu భాషలో ఏముందండి? There is a little bit of a difference, okay, in in the rendering. కానీ ఆయన ఏమంటున్నాడంటే నువ్వు దాదాపుగా నన్ను క్రైస్తవుడిగా ఉండడానికి ప్రేరేపిస్తున్నావు అని చెప్పినప్పుడు పౌలు ఏమన్నాడు? మీరు మాత్రమే కాదు, ఇక్కడ నించున్న వాళ్ళందరూ ఈ బంధకాల విషయంలో తప్ప, అంటే అతను అప్పుడు బంధించబడి సంకెళ్లతో బంధించబడి ఉన్నాడు కదా, ఈ సంకెళ్ళ విషయంలో తప్ప, ఈ బంధకాల విషయంలో తప్ప అందరూ నా వలె అవ్వాలని కోరుకుంటున్నానని అంటున్నాడు. అది మన కోరిక అయి ఉండాలి, అది మన సమర్పణ అయి ఉండాలి, అది మన బాధ్యతగా మనం తీసుకోవాలి. ఈ కోణంలో బైబిల్ మనకిచ్చినటువంటి బాధ్యత ఏంటి అంటే, దేవుడు మనుషులను మార్చేటటువంటి క్రియ చేస్తున్నప్పుడు అందుకు సాధనాలుగా ఉపకరించడానికి మనల్ని మనం సమర్పించుకోవాలి.